కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందించాలని కాల్వ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మల్యాల గ్రామంలో మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో రైతులు యూరియా కొరతతో ఇబ్బందులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. మండలానికి పదివేల నుంచి పదిహేను వేల యూరియా బస్తాలు వస్తేనే రైతులకు సరిపోతాయన్నారు. మండలంలోని ప్రతి రైతుకు యూరియా బస్తాలు అందించే విధంగా ప్రజాప్రతినిధులు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు తదితరులు ఉన్నారు.
మరి ఒక యూరియా బస్తా కోసం ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు, పదిహేను రోజులు ఆ రైతు చేను మొక్కన పోకుండా, పొలం మొక్కన పోకుండా, పత్తి మొక్కన పోకుండా మరి బత్తాల కోసమే మరి లైన్ల రోజుల పడి ఉండడం జరుగుతూ ఉంది. మరి నెల రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్నటి నుంచి బస్తాలు వస్తాయి, బస్తాలు కరువు లేవు, ఇన్ని టన్నులు తెప్పిస్తాం, అన్ని టన్నులు తెప్పిస్తాం, మరి వస్తా ఉన్నాయని చెప్పి చెప్తా చెప్పుడే తప్ప ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక బస్తా రాలే. నిన్న మొన్న మల్యాలకు ఒకటో రెండో వస్తే అవి మీద మీదనే అయిపోయినాయి. మూడు వందల బస్తాలు వస్తే వేల మంది లైన్లు ఉంటా ఉన్నారు. మరి ఒక్కొక్క ఊరికే ఒక లారీ రెండు లారీలు పంపితే మరి సరిపోయే పరిస్థితి లేదు. మరి మండల హెడ్ క్వార్టర్కు పదిహేను టన్నులు పంపుతా ఉన్నాం, రేపు ఒక పదిహేను టన్నులు, ఎల్లుండి ఒక పదిహేను, అంటే ఇట్లా పదిహేను టన్నులు రోజు మూడు వందల బస్తాలు ఇస్తే నువ్వు పది రోజులు పదిహేను రోజులు ఇచ్చినా కానీ మరి రైతులకు అంతటా మందు బస్తాలు ఇచ్చే పరిస్థితి లేదు.